నా పేరు చంద్రశేఖర్ అండి.
సార్, ఇప్పుడు రాష్ట్రంలో ప్రభుత్వ పరిపాలన ఎలా ఉందని భావిస్తున్నారు సార్?
బాగానే ఉంది సార్, కానీ ప్రతిపక్షం లేకుండా ఉంటే బాగుంటుంది.
సార్ ఎందుకని అంటారు?
ప్రతిపక్షం బలంగా ఉంటే పరిపాలన చాలా కష్టం సార్.
అంటే ప్రతిపక్షం అంటే ప్రజా గొంతు కదండి, ఆ గొంతుకు ఉండకూడదు అంటారా?
అది ఊరికే ఊరికే పేరుకండి, అది ప్రజాగొంతు కానీ పేరుకి. వాళ్ళకి ఇష్టమైనవి అడిగేస్తే ఆడు చెప్పలేకపోతే అందుకనే సార్.
అంటే డిక్టేటర్, దాన్ని డిక్టేటర్షిప్ అంటారు.
అదే ఆడు ఆడు బలంగా ఉండకూడదు, కొంచెం నీరసంగా ఉంటే ప్రభుత్వం బాగుంటుంది. ప్రతిపక్షం నీరసంగా ఉంటే ఆ ప్రభుత్వం బాగా నడుస్తుంది.
అంటే ఇప్పుడు నేటి ప్రభుత్వం యొక్క పనితీరు ప్రతిపక్షం లేకుండా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది అనుకుంటారంటారా?
అంతేగా, అంతే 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 అంతే. ఏ ఏ ఏ ప్రభుత్వం అంతే అండి. ప్రతిపక్షం ఉన్నంతసేపు అది సవ్యంగా నడవనీరు. ఆడికి జ్వరం వస్తేనేమో పక్షవాతం అంటారు, పక్షవాతం వస్తేనేమో హార్ట్ అటాక్ అంటారు. కల్పించి చెప్పేది ప్రతిపక్షం.
కాదు, ప్రతిపక్షం అనేది ఉండకూడదు అంటారు.
ఉండకపోతే బాగుంటుంది. ఇప్పుడున్న ఇప్పుడున్న ప్రభుత్వం అన్నీ క్లే క్లోజ్ అయ్యి రాష్ట్రపతి పరిపాలన వస్తే ఈ అప్పులన్నీ తీరిపోతాయి.
తీరిపోతాయి అంటారా? అసలు అప్పులేం లేదు, బ్రహ్మాండంగా మొత్తం తీరుస్తా అని చెప్పేసి సజ్జల రామకృష్ణ గారు అంటారు.
మనసు మనస్ఫూర్తిగా బైబిల్ మీద ప్రమాణం చేయమని చెప్పండి.
బైబుల్ బైబుల్ సాక్షి ప్రమాణం చేయమంటారా? అప్పుడే నిజం వస్తుందని భావిస్తారు మీరు?
అవును, అంతే కదా. ఎవరికి ఇష్టమైన దాని మీద ప్రమాణం చేస్తే, మాకు ఇష్టమైన వాళ్ళు గణేష్ గారు అనుకోండి, ఆయన మీద ప్రమాణం చేస్తాం మేము. అలాగే
సార్, నూట డెబ్బై సీట్లు మాకు వస్తాయి, ప్రజా సంక్షేమంలో ప్రజా సంక్షేమ కార్యక్రమాలు అనేక మేము చేస్తామని చెప్పేసి ప్రభుత్వం ఉంటుంది. దాని మీద మీ అభిప్రాయం సార్?
ఎవరి ధీమా వాళ్ళకి ఉంటుంది సార్. ప్రతి వాళ్ళు పనిచేసేవనే ఉంటుంది, చేయించుకున్న వాళ్ళకి ఉంటుంది కృతజ్ఞత. వాళ్ళు ఓట్లు వేస్తే వచ్చేస్తారు అంతే.
రాష్ట్రంలో అభివృద్ధి అనేది ఎలా ఉందంటారు?
అప్పుడు చాలా బాగుంది. రోడ్ల మీద వెళ్తుంటే పడిపోతున్నారు జనం, చాలా చాలా బాగుంది.
అంటే హాస్పిటల్ అభివృద్ధి బాగా జరుగుతుందంటారా?
బస్సులు పడుతున్నాయి, రైళ్లు పడుతున్నాయి,
అభివృద్ధి అన్నది బాగానే ఉంది సార్. అంటే ప్రతిపక్షం అని చెప్పుద్దో అంటే లేదని చెప్పుద్ది, వీళ్ళు ఉందని చెప్తారు. ఇది దీనికే కాలం సరిపోతుంది ఐదు సంవత్సరాలు.
సరిపోతుంది అనుకుంటున్నారు
వాళ్ళు లేదని చెప్తారు, వీళ్ళు ఉందని చెప్తారు. ఇది ఇది నిరూపించుకోవడానికి కోర్టుకు వెళ్తారు.
సార్. ప్రతిపక్షం అనేది కాకోకుండా మీ దృష్టిలో చెప్పండి.
ప్రతిపక్షం అనేది కాక మీ దృష్టిలో బాగానే ఉంది సార్, బాగానే ఉంది. మేమేం రోడ్డు మీద వెళ్ళిపోతే పడిపోవట్లా, బండి ఎప్పుడు స్కిడ్ అవ్వట్లా. మా రోడ్లు మా రోడ్లు బాగానే ఉన్నాయి. మరి ఆ రోడ్లు బాగా ఉన్న వాళ్ళు ఎవరన్నా స్పీచ్ ఇస్తే ఉంది.
మీ మీ రోడ్లు బాగున్నాయి సార్. ఇప్పుడు ఇప్పుడు Janasena Tdp కలుపుతుంది, అది ఏమన్నా వచ్చే ఎలక్షన్లో ఏమన్నా ప్రభావం చూపించే అవకాశం ఉందంటారా?
ఏంటి ఏం ప్రభావం ఏం చూపించి Chandrababu ఒకటి చాలు సార్, వీళ్ళందరూ అవసరంలా. కాకపోతే ఆ చుట్టూ ఉన్న వాళ్ళు పోయినసారి గొడవ చేశారని ఆయన పెట్టుకున్నాడు కానీ చంకలో, లేకపోతే అవసరంలా. ఈయన ఒక్కటి చాలు సార్.
అంటే ఏకపక్షంగా ఛాన్స్ ఉందండి.
ఛాన్స్ ఉంది సార్. ఈ కొట్ట ఈయన కొట్టకపోతే ఆయనే కదా, ఇంకెవరు లేరు కదా, నాకు సమస్య లేదు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఆహ్, బ ఇప్పుడు క నిన్న ఒక మాట అన్నారు. ఏంటంటే కాంగ్రెస్ పార్టీ వైఎస్ షర్మిలని పిసిసి అధ్యక్షురాలుగా చేస్తే, ఇది ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలుగా చేసే అవకాశం ఉందన్నారు. దానివల్ల ఎవరికి దెబ్బ పడే అవకాశం ఉందంటారు?
ఎవరికి దెబ్బ, ఎవరికి అది మనకేం దెబ్బ పడదండి. కాంగ్రెస్ వాళ్ళ వల్ల, బీజేపీ వల్ల వాళ్ళు వాళ్ళే కొట్టుకుసేస్తారు, వీళ్ళ వీళ్ళకేం దెబ్బ పడదు. అన్యాయం చేసింది వాళ్ళేగా మనకి. ఇద్దరు ఇద్దరు వాళ్ళది ఫిఫ్టీ పర్సెంట్, వీళ్ళది fifty percent.
Fifty percent.
Separate హోదా ఇస్తాను, ఈడు అన్యాయం చేశాడు, డివైడ్ చేసి ఆడ అన్యాయం చేశాడు. వాళ్ళిద్దరికీ పడుద్ది, ఈయనకేం లేదు. ఈయన నియంతలాగా ఉంటాడు చక్కగా. వాళ్ళు ఇచ్చిన వాళ్ళు ఇచ్చిన టిఫిన్ చేస్తాడు, వీళ్ళు ఇచ్చిన భోజనం చేస్తాడు.
కానీ ఇద్దరు ఆయన కొద్దిగా అనుకూలంగా ఉంటున్నారు బీజేపీకి.
అనుకూలంగా ఉంటే కదా సార్ సాగేది. ఇప్పుడు మనం నమస్కారం పెడితే నమస్కారం పెట్టాలి, ఎల్రా బాబు అంటే ఆడంటాడు. ఉంది
ఇప్పుడు రాష్ట్రంలో అభివృద్ధి అని మరి భావిస్తున్నారా?
అభివృద్ధి ఉందండి. లేకపోతే ఇప్పుడు మనం చెప్పింది కదా నిర్మలా సీతారామన్ అన్ని అన్ని లెక్కలేసి చెప్పింది కదా, బాగానే ఉన్నట్టు.
బాగానే ఉన్నట్టు లెక్క.
అంతే కదా మరి ఆమె చెప్పిందంటే, ఆమె సీనియర్ కదా, ఆమె చెప్పింది
బాగానే ఉన్న బాగానే లేదు, బాగానే ఉందని అనుకోవాలి.
సార్. అదే సార్, దాన్నే ప్రతిపక్షం అంటారు.
బాగాలేదని ప్రతిపక్షం అంటారు
ఏ బావా, ఏ ఉండు,
సార్. రేపు ఇరవై ఇరవై ఎలక్షన్ అది ఎలా ఉండబోతుంది సార్?
ఎలా ఉంటుంది చూడడం సార్. పోయినసారి Jagan గారికి అన్ని సీట్లు వస్తాయనుకున్నారా, రేపు Chandrababu కి అన్ని సీట్లు వస్తాయని తెలీదు. ఇప్పుడు అంతా కాలం నిర్ణయిస్తుంది. తీసుకున్న వాళ్ళందరూ ఓట్లు వేస్తే, టిఫిన్ టిఫిన్ చేసిన వాళ్ళందరూ వాకింగ్ చేశారనుకోండి బాగా ఉంటుంది.
వాళ్ళేమో బాగానే ఉంటుందంటారా?
అలాగా తీసుకున్న వాళ్ళందరూ ఓట్లు వేస్తే బాగానే ఉంటుంది.
అంటే ఓట్లు వేయరు అనుకుంటున్నారా మీరు వాళ్ళందరూ?
అదే సారు, నిజాయితీగా టిఫిన్ తిన్న వాళ్ళందరూ నిజాయితీగా వస్తున్నారు వాకింగ్కి, రాట్లా. అలాగే డబ్బులు తీసుకున్న వాళ్ళందరూ ఓట్లు వేస్తే బాగానే ఉంటుంది.
బాగానే ఉంటుంది అంటారా? రేపు
తీసుకున్న వాళ్ళకంటే తీసుకున్న వాళ్ళు ఎక్కువ, తీసుకున్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు కదా సార్ డబ్బులు, మరి వాళ్ళు ఓట్లు వేస్తారని ఆశ. అందుకని నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు అంటున్నాడు.
అంటారు, ఆశపడుతున్నారు అంటారా?
అంతే మరి, తీసుకునేది ఎందుకు?
రేపు ఇరవై ఇరవై ఎలక్షన్ ఎలా ఉండబోతుంది అంటారు?
చాలా టఫ్గా ఉంటుంది. ప్రతిపక్షం బతుకున్నంతసేపు టఫ్గా ఉంటుంది సార్, ఎప్పుడు కూడా అంతే. ప్రతిపక్షం గట్టిగా ఉండాలనే కోరుకుంటారు.
కోరుకుంటారు.
ఈయన ఈయన మరీ కూడా Chandrababu నాయుడు గారు మరీ గట్టి ప్రతిపక్షం, సీనియర్ సీనియర్ ప్రతిపక్షం కదా. అలాంటి వాళ్ళు ఉంటే జూనియర్లు కొంచెం టఫ్గానే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు అడిగే క్వశ్చన్లకి ఆన్సర్ చెప్పాలంటే బైబిల్ ఎత్తుక్కోవాలి.
బైబిల్ ఎత్తుకోవాలా? Sir okay sir, thank you sir.
Sir చెప్పలేదు సార్, ఫస్ట్ చెప్పలా నవ్వకూడదని. Okay sir.
నా పేరు గణేష్ కుమార్ అండి.
Okay, thank you sir. Ganesh గారు, ఇప్పుడు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఏ విధంగా ఉంది?
Not bad అండి.
Not bad. Sir, సంక్షేమం సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా ఉందని భావిస్తున్నారు మీరు?
సంక్షేమం అయితే ఉందండి, అభివృద్ధి తక్కువ.
అభివృద్ధి లేదంటారు.
అభివృద్ధి లేదు, లేదని చెప్పలేం, తక్కువ.
తక్కువ అంటే అది ఈ అభివృద్ధి తక్కువ అవటం మూలన ఇప్పుడు జరిగే పరిణామాలు ఎలా ఉంటాయి అనుకుంటున్నారు మీరు?
దాని మీద పరిణామాలంటే ఒకటేనండి, అభివృద్ధి అంటే అసలు అభివృద్ధి అంటే ఏంటి, మనకి ఎవరు కల్పించారు, ఎవరు కల్పించలేదు, ఎవరు వచ్చినా వాళ్ళ స్వార్థమే కదండి. ఎవరు మనకు అభివృద్ధి కల్పించరండి, అంతే. అభివృద్ధి అనేది మనం అనుకుంటే అభివృద్ధి, లేకపోతే అభివృద్ధి లేదు, అంతే.
రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా ఉంది సార్?
నాకైతే జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ప్రభుత్వం మారితే బాగుంటుంది. ఈ ప్రభుత్వం Janasena వచ్చినా మనకు పర్వాలా, Tdp వచ్చినా మనకు పర్వాలా, ప్రభుత్వం మారి మనకు అభివృద్ధి కావాలి.
కారణం ఏంటంటారు?
కారణం అంటే ఈ పథకాలు ఎవరికి కావాలండి? మేము అడిగాము ఆ పథకాలు. మా అబ్బాయి గారు జా పుస్తకాలు కావాలి, బూట్లు కావాలి, మేము అడగలేదుగా. ఆటో వాడికి ఇవాళ పదివేలు ఇస్తే ఇరవై వేలు వసూలు చేస్తున్నారంటే ఏడుస్తున్నారు వాళ్ళు. నేను ప్రతి ఆటో వాడిని అడిగినా కూడా ఇస్తున్నాడండి పదివేలు, మళ్ళీ లాగేసుకుంటున్నాడండి. రోడ్డు వేసారా? ప్రతి రోడ్లు చూడండి ఎలాగున్నాయో. పథకం అంటే ఇది, ఒక పంచాయతీకి డబ్బులు ఇస్తే పంచాయతీ అభివృద్ధి చేయాలి, ఒక జిల్లాకి ఇస్తే జిల్లాకి అభివృద్ధి చేయాలి. నీకు ఏదో డబ్బులు వస్తే నువ్వు పథకాలకు ఇచ్చుకుంటే అప్పులు చేసి ఎవరికి కావాలి అప్పులు?
అసలు
ట్యాక్స్ కట్టేది ఎవడు? మన వైఎస్ఎస్ నగరాలు జిఎస్టీ కట్టేది కోట్లు కడుతున్నాం మేము.
అవునా?
మాకేమిచ్చారు? వైఎస్ఎస్కి ఒక్కటి వల్ల. ఎందుకు పథకం అభివృద్ధి ఎక్కడుంది?
సార్ ఇప్పుడు
పలానా రోడ్డు చేశాను, పలానా చేశానని చెప్తే అభివృద్ధి అవుద్ది, మళ్ళీ ఓట్లేస్తారు. ఐదేళ్ళు కాదు పదేళ్ళు. ఇప్పుడు కేసీఆర్ అట్ట వచ్చాడు పదేళ్ళు, ఈయన కూడా పదేళ్ళు రావచ్చు. ఏది ఒక ఒక ప్రాజెక్ట్ లేదు, ఒకటి లేదు. Amaravathi అంతా నాశనం అయిపోయింది. అక్కడికి వెళ్ళి చూస్తే మనకి ఏడుపు వస్తుంది. ఇచ్చిన రైతులు ఏడుస్తున్నారు, మనకి ఏడుపు వస్తుంది కాదంటారా? అది
సార్ ఇప్పుడు ఒక ఒక మాట అంటున్నారు, మా మూడు రాజధానుల వల్ల అయితే మొత్తం రాష్ట్రం మొత్తం అభివృద్ధి చెందుతుంది.
అదంతా పేకాట అండి. పేకాట మూడు రాజధానులు పెట్టి ముక్కలాట ఆడి జనాల్ని ఇబ్బంది పెట్టడం తప్ప ఏం లేదు అక్కడ.
మాకు దాదాపు నూట డెబ్బై సీట్లు మేము గెలుచుకుంటాము, ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చేస్తాం, అభివృద్ధి కూడా బ్రహ్మాండంగా ఉంది అంటున్నారు.
ఇంకొక వంద సీట్లు పెట్టుకుంటే రెండు వందల డెబ్బై ఐదు వస్తాయని నేను చెప్పుకుంటాను. సుఖం ఉంది. ప్రజలు వెయ్యాలి ఓట్లు, ప్రజల్లో అభిమానం రావాలి గెలిచినట్టు. నువ్వు అభివృద్ధి చేస్తే ప్రజల్లో అభిమానం వస్తుంది. అభివృద్ధి లేనిదే ప్రజలు ఏమొస్తుంది అభిమానం? ఓట్లు ఎవడేస్తాడు? నాకు తెలిసినంతలే నేను చెప్పాను
సార్ ఇప్పుడు అంటే ఇప్పుడు సంక్షేమం తప్ప, సంక్షేమం పేరు తప్ప అభివృద్ధి లేదని భావిస్తున్నారు మీరు?
అంతే.
రేపు ఇరవై ఇరవై
ఎవడైనా సరే అభివృద్ధి కా చెయ్యాలా వద్దంటే Amaravathi వెళ్తే తెలుస్తుంది. అభివృద్ధి చేస్తే బాగుంటుందా, అభివృద్ధి చేయకుండా ఉంటే అలా శ్మశానంలాగా ఉంచితే బాగుంటుందా తెలుస్తుంది.
కానీ వాళ్ళు మాట అంటున్నారు, అక్కడ Amaravathi గురి చేసే వాళ్ళందరూ ఒకటి ఒకటి ఫేకు, డబ్బులు ఇస్తే మాట్లాడమని చెప్పేసి వాళ్ళందరూ ప్రభుత్వాన్ని వాళ్ళకి మంచి అంటారు.
అవన్నీ ఒట్టు మాట్లాడినాయి, గాలి మాటలు అవన్నీ. ఆడికెళ్ళి తెలుసుకుంటే తెలుస్తుంది. ఒక్క రైతు స్థలాలు ఇచ్చిన రైతులు వెళ్ళి కనుక్కుంటే దేనికి ఇచ్చారో అప్పుడు తెలుస్తుంది. తెలియని ఊరు మనం మాట్లాడుతూ ఉంది.
సార్ ఇప్పుడు ఇరవై ఇరవై ఎలక్షన్ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు మీరు?
అదే అది మనం చెప్పలేమండి. ఇప్పుడు Janasena ని నాయ అంటున్నాడు, ఎవడంటాడు? అందరూ నేను నేను అంటారు. ప్రజలు వేసే ఓట్లను బట్టి వస్తుంది. ప్రతివాడు మాటల్లో అభివృద్ధి జరగలేదు, ప్రభుత్వం మారాలి, ప్రతి వాడు నోట్లో ఉంది. నాకు తెలిసినంతలో నేను
సామాన్యుడి దగ్గర నుంచి మొదలుకొని ఉద్యోగస్తుడి వరకు కూడా.
ఉద్యోగస్తులు నైంటీ నైన్ పర్సెంట్ అందరి మనసులో అలాగే ఉంది.
కానీ ఆయన జ- జగన్మోహన్ రెడ్డి ఒక మాట అంటున్నాడు, ఎమ్మెల్యేల పనితీరు బాగలేదు అంటున్నాడు ఆయన.
ఎమ్మెల్యేలు అసలు వాళ్ళు బయటకు వస్తే ఎమ్మెల్యేలు పలానా పని చేయటానికి ఇది వెళ్ళి బయటకు వెళ్ళి ఆ రోడ్లు అయ్యి వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్తేగా ఎమ్మెల్యేలు వస్తేగా
వాస్తవం దాన్ని ఇప్పుడు అంటే మార్చాల్సింది ఎమ్మెల్యేలు అంటారా లేకపోతే ముఖ్యమంత్రిని అంటారా మీరు?
ఆయన బట్టే వీళ్ళు నడుస్తూ ఉంటారు.
ఆయన మారిస్తే మేము ఆటోమేటిక్గా సెట్ అయిపోద్దని బాగా.
బాబు ఇక రెండు కోట్లు తీసుకెళ్ళి అది అభివృద్ధి చేయాలంటే అప్పుడు ఎమ్మెల్యేలకి సపోర్ట్ ఇస్తే మా మనకు తెలుసు తెలుస్తా ఈ ఎమ్మెల్యే వచ్చారు, ఈ రోడ్డు వేశారని.
అంటే మీరు ఏమంటున్నారంటే ఇప్పుడు రాష్ట్రానికి అభివృద్ధి కావాలని కావాలి తప్ప.
అభివృద్ధి పది ప్రాజెక్టులు వచ్చినాయి అనుకోండి, రెండు వందల మందికి ఉద్యోగాలు వస్తాయి, రెండు వందల మంది కుటుంబాలు బాగుపడతాయి కదా. ఏది ఈ మూడు నెలల కిందట ఏ పథక కంపెనీలు వచ్చినాయని ఏదో శంకుస్థాపనలు ఇది చేశారు. ఏ శంకుస్థాపనలు తప్ప ఏమి లేవు.
ఇప్పుడు మా లోకేష్ మీ మధ్య కొన్ని కొన్ని చోట్లకి వెళ్ళాడు, కియా లాంటి చోట్లకి వెళ్ళాడు. ఆయన సెల్ఫీ ఛాలెంజ్ ఇది చేస్తున్నాడు, ఏది నాదే అని ఆయన సెల్ఫీ ఛాలెంజ్ ఇస్తున్నారు.
అయ్యా
ఇది కియా మోటార్ మేము తీసుకొచ్చాము, మా పలానా ప్రాజెక్ట్ మేము తీసుకొచ్చామని.
ఊరు చెప్తారండి, అది ఊరు సహజంగా చెప్తారు. ప్రజాసేవ చేయడానికి బలం రావటానికి చెప్తారు. అది జ జ రావటానికి దైవాధీనం.
ఇప్పుడు ప్రజల మాత్రం మనసులో మొత్తం ఆయన పాపం.
నూటికి నైంటీ పర్సెంట్ మార్పు రా వస్తుందండి ప్రజలు కూడా. నేను కొన్ని ఊళ్ళు వెళ్ళా, సింగరాయకొండ వెళ్ళా, గుడివాడ వెళ్ళా, అని చోట్ల ఊరు అడిగితే ప్రభుత్వం మారుతుందండి Tdp అంటున్నారు. మీ వాళ్ళ మనసులో అది ఉంది,
మనసులో అట్లానే ఉందంటారు.
మనం ఏం చెప్తాం.